నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya Family Restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya Family Restaurant, Indian Bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారు మరియు టీడీపీ జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మెగా రక్తదాన శిబిరం, తలసేమియా చిన్నారులు మరియు గర్భిణీ మహిళల కోసం మెగా రక్తదాన శిబిరాన్ని నంద్యాల జిల్లా పొన్నాపుర గ్రామంలో నిర్వహించారు.
మన జగదీష్ ఆధ్వర్యంలో మన బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి కాజ్ ఇది. ఎందుకంటే ఎప్పుడు కానీ నంద్యాలలో మీరు చూస్తున్నారు, చాలామంది ఇట్లానే యువకులు చాలామంది ముందుకు వస్తున్నారు, బ్లడ్ క్యాంప్ పెడుతున్నారు. చాలామందికి బ్లడ్ చాలా అవసరం ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, చాలామంది పేషెంట్స్ బ్లడ్ లేకుండా చాలామంది పేషెంట్స్ చనిపోతున్నారు. ఇట్లాంటి బ్లడ్ క్యాంప్ పెట్ట దానిలో బ్లడ్ చాలామంది ఎవరు బ్లడ్ లేదో వాళ్ళ అందరికీ బ్లడ్ దొరుకుతుంది. అట్లానే ఇక్కడ వచ్చేసిన మన జనసేన సుధాకర్ అన్న కానీ, మన నాగార్జున కానీ, మన జగదీష్ వాళ్ళ టీం వాళ్ళ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి ఆలోచన. ఈ విధంగా రక్త కొరతలలో చాలా మంది మరణిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలలో చేతనం కలిగి రక్తం ఇస్తుంది. 3 మంత్స్ ఒకసారి రక్తం ఇస్తే చాలా మంచిది. కాబట్టి రక్తదానాన్ని ఇంకా ప్రజలలో తీసుకెళ్ళి ఈరోజు రక్తదానం చేస్తున్న వీరందరికీ మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫు నుంచి వారందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా సేవా కార్యక్రమాలలో కూడా ప్రతి పార్టీ సభ్యులు కావచ్చు, అందరుగా అభిమానులు కావచ్చు, అందరూ ముందుండి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ జనసేన పార్టీ తరఫు నుంచి మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను. ఈరోజు ఫిరోజన గారికి ఇక్కడికి విచ్చేసినందుకు కూడా ఆయనకు మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
వాటిలో తలసేమియా వ్యాధిగ్రస్తులకు బ్లడ్ కోసం అని చెప్పి ఈరోజు బ్లడ్ డొనేట్ ప్రోగ్రామ్ చేపట్టినాము. ఈ ప్రోగ్రామ్ చేసిన మన ఎన్ఎండి ఫిరోజన్న గారికి, అలాగే సుధాకర్ గారికి, నాగార్జున గారికి, విజయరావు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.